రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్ జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
నమస్కారం అలగరి రవీంద్రనాథ్ గారు.
నమస్తే అండి సిరి గారు.
సార్, హిందూ వారసత్వ చట్టం ప్రకారంగా తండ్రి ఆస్తిపై కూతురికి సమాన హక్కు ఉన్నప్పటికీ కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రం వాళ్ళకి ఆస్తి హక్కు ఉండదు అని మనం వింటూ ఉన్నాం. ఈ వీడియో అంటే ప్రతి ఒక్కరు కూడా తండ్రి ఆస్తి పైన కూతురికి కూడా సమాన హక్కు ఉంది అంటే అన్ని సందర్భాల్లో ఇది వర్తిస్తుంది అనుకునే వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. బట్ కొన్ని కొన్ని సందర్భాల్లో ఇది వర్తించదు అని వింటూ ఉన్నాం. ఇంతకీ ఆ సందర్భాలు ఏంటి, దాన్ని ఎలా తెలుసుకోవచ్చు అంటారు? ఎవరైనా కూడా లీగల్ పరంగా ఇలాంటి ప్రొసీజర్ ఫాలో అవ్వాలి అంటే ఎలా ఉంటుంది?
రెండు వేల ఐదు హిందూ వారసత్వపు హక్కు చట్టం ప్రకారం కొన్ని ప్రత్యేక పరిస్థితులు కల్పించారు. అంటే ఆడపిల్లలకు కూడా ఆస్తి హక్కులో సమాన వాటా అన్నది రెండు వేల ఐదు వారసత్వ హక్కు చట్టం ప్రకారం వచ్చింది. అంతకుముందు కూడా మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉండేది. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో చేసిన చట్టం ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఉండేది. ఆ తర్వాత తమిళనాడు, కర్ణాటక, కేరళ మిగిలిన రాష్ట్రాలన్నీ చేసింది. తర్వాత టూ థౌజండ్ ఫైవ్లో సెంట్రల్ గవర్నమెంట్ ఒక యాక్ట్ చేసింది. అంటే భారతదేశంలో నుండి అన్ని రాష్ట్రాలకు వర్తించే విధంగా టూ థౌజండ్ ఫైవ్లో ఒక యాక్ట్ చేశారు. అది హిందూ సక్సెషన్ యాక్ట్ అంటారు, లేకపోతే హిందూ వారసత్వపు హక్కు చట్టం అంటారు. దాని ప్రకారం ఆడపిల్లలకు కూడా ఆస్తి హక్కులో సమాన వాటా ఉంటుంది. అబ్బాయితో పాటు కొడుకుతో పాటు కూతురుకు కూడా సమాన హక్కు ఉంది. అయితే కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో మాత్రం ఆడపిల్లలకు ఆస్తి హక్కు ఉండదు. మనం ఈ వీడియో ద్వారా ఏ ఏ పరిస్థితుల్లో ఆడపిల్లలకు హక్కు ఉండదు అది తెలుసుకుంటే మిగిలిన సందర్భాల్లో కూడా ఆస్తి హక్కు ఉన్నట్టే కదా. సో ఏ ఏ పరిస్థితుల్లో ఆస్తి హక్కు ఉండదండి నేను మీకు ఈ వీడియో ద్వారా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను సిరి గారు. ఇందులో మొట్టమొదటిగా తెలుసు, ఆస్తి అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి తండ్రి సొంతంగా సంపాదించుకున్న ఆస్తి, తండ్రికి యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ అంటే వారసత్వంగా వస్తున్నటువంటి హక్కు అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఇప్పుడు తండ్రికి తను సంక్రమించ అంటే తను సంపాదించుకున్నటువంటి ఆస్తి సెల్ఫ్ గైన్డ్ ప్రాపర్టీ అంట అంటారు. అంటే తను సంపాదించుకున్న ప్రాపర్టీ ఏదైతే ఉందో తండ్రి ఎవరికైనా ఇవ్వచ్చు, ఇది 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 కామన్. సో ఇప్పుడు మనం చెప్పేది ఏంటంటే వారసత్వంగా ఆడపిల్లలకు ఆస్తి హక్కు ఎలా ఉంటుంది అంటే తన తండ్రి తన తండ్రి ఆ తండ్రికి తండ్రి అంటే మూడు తరాలు రావాలి, దాన్ని వారసత్వం అంటారు. అంటే తండ్రి గారు ఆ తండ్రికి ఉన్నటువంటి తండ్రి ఆ తండ్రి దగ్గర నుంచి వస్తూ సంక్రమిస్తున్న ఆస్తిని వారసత్వ హక్కు చట్టం ప్రకారం చెప్తారు. సో ఇది ఏ ఏ ప్రత్యేక సందర్భాల్లో ఆడపిల్లలకు ఆస్తి హక్కు వర్తించదు. నెంబర్ వన్ పాయింట్, రెండు వేల ఐదు అంటే టూ థౌజండ్ ఫైవ్ సెప్టెంబర్ నైన్కు పూర్వమే ఆస్తి పంపిణీ చేయబడింది అనుకోండి. అంటే ఎవరికి వాళ్ళకి పనిచేసుకున్నారు అనుకోండి, టూ థౌజండ్ ఫైవ్ సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు ఆ సెప్టెంబర్ నైన్త్ కన్నా ముందే ఆస్తి పంపిణీ చేయబడిపోయి ఉంది. ఆ పంపిణీ చేయబడిన విషయంలో ఆడపిల్లకి లేదనుకోండి, అటువంటి సందర్భాల్లో ఆడపిల్ల మరలా ఈరోజు దావా వేసి సార్ ఈ కేసుకు సంబంధించి నాకు ఒక నా వాటా అక్కడ ప్రాపర్టీ ఉంది కాబట్టి ఇవ్వమని మరలా కోర్టులో వేసుకుంటే ఆ కోర్టులో ఇది బహుశా రిజెక్ట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. అంటే జాగ్రత్తగా వినండి, రెండు వేల ఐదు సెప్టెంబర్ తొమ్మిదికి పూర్వమే పంపిణీ చేయబడిపోయినటువంటి ప్రాపర్టీ అంటే విభజించేసుకున్నారు, ఎవరి ప్రాపర్టీస్ వాళ్ళకు వచ్చేసింది. అటువంటి సందర్భాల్లో ప్రాపర్టీ ఆడపిల్లల ఈరోజు క్లెయిమ్ చేసుకునే అవకాశం ఉండదు. నెంబర్ టూ పాయింట్ ఏంటంటే తండ్రి బతుకున్నప్పుడే తనకు వారసత్వంగా వస్తున్న ప్రాపర్టీ ఏదైతే ఉందో, తనకు తనకు వారసత్వంగా వచ్చిన ప్రాపర్టీ తన భాగం ఏదైతే ఉందో ఆ భాగాన్ని తను ఆల్రెడీ ప్రాపర్టీ అమ్మేశాడు అనుకోండి, నాకు వారసత్వ ప్రకారం నా తండ్రి ప్రకారం నుంచి నాకు రావాలి కాబట్టి నాకు కావాలని చెప్పి ఆల్రెడీ వేరే వ్యక్తికి అమ్మేసిన తర్వాత కూడా ఈ ప్రాపర్టీని క్లెయిమ్ చేసుకునే అవకాశం కూడా ఉండదు. ఇది number two point. Number three, ఆడపిల్ల దత్తతకి వెళ్ళిపోయింది అనుకోండి, అంటే ఇంటి పేరు మారిపోయింది. చిన్నప్పుడే ఈ కన్న తల్లిదండ్రులు ఈ అమ్మాయిని వేరే వాళ్ళకి దత్తతకి ఇచ్చేసుకున్నారు, అంటే అమ్మాయి దత్తత తీసేసుకుంది వేరే ఇంటికి, అప్పుడు ఇంటి పేరు మారిపోయింది. అది కూడా అఫీషియల్గా చట్ట ప్రకారంగా దత్త స్వీకారం జరిగిన సందర్భంలో వేరే ఇంటికి అమ్మాయి కూతురుగా ఉండేటప్పుడు దత్త స్వీకారం జరిగింది కాబట్టి ఆ ఇంటి యొక్క ప్రాపర్టీ రైట్స్ ఆ వారసత్వ హక్కులకు ఆ అమ్మాయి అక్కడ ఉంటుంది తప్పించి చట్ట ప్రకారంగా కన్న తల్లిదండ్రుల యొక్క ఆస్తికి ఈమె వారసత్వంగా వచ్చేదా వస్తుంది కాబట్టి నాకు ఇంటి నుంచి రావాలని చెప్పి, అంటే ఈ మా నాన్నగారు మా నా కన్న తండ్రి దగ్గర నుంచి కూడా నాకు ఆస్తి ప్రాపర్టీ రావాలి అని చెప్పి క్లెయిమ్ చేసుకోవడానికి కూడా వీలు పడదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. నాలుగో పాయింట్, అమ్మాయి స్వచ్ఛందంగా ప్రాపర్టీని వద్దు అనుకొని ఒక పేపర్ మీద సంతకం పెట్టిన సందర్భాల్లో, అంటే ఎలా చెప్తాను ఎగ్జామ్ చూడండి. ఇటీవల నా దగ్గర ఒక కేసు వచ్చింది. ఆ అమ్మాయి ఏం చేసిందంటే తన మ్యారేజ్ సందర్భంలో, ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మ్యారేజ్ అయిపోయింది. ఆ మ్యారేజ్ సందర్భంలో ఆమె ఏం చేసిందంటే ఇక నాకు మా నాన్నగారి దగ్గర నుంచి నాకు ఏ ప్రాపర్టీ నేను తీసుకోను అని చెప్పి ఒక పేపర్ రాసిచ్చేసి వాళ్ళ వాళ్ళ అన్నలకి ఇచ్చేసింది ఆ యొక్క సంతకం పెట్టి. ఎందుకు? మ్యారేజ్ ఖర్చుల నిమిత్తం ఒక ప్రాపర్టీ అప్పుడు ఉన్నటువంటి ప్రాపర్టీ అమ్మి తన పెళ్లి చేశారు కాబట్టి నేను ఇతరత్ర ప్రాపర్టీస్ మీద నేను నాకు అవసరం లేదని చెప్పి ఆ అమ్మాయి అప్పుడు సంతకం పెట్టేసింది. కానీ గడిచిన ఒక ఐదు సంవత్సరాల నుంచి ఒక్కసారి రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగా పెరగడం, అక్కడ అంతకు ముందు ఉన్నటువంటి అప్పుడు ఒక ఐదు లక్షలు ఆరు లక్షల రూపాయలు ఉన్నటువంటి ఎకరం కాస్ట్ ఈ రోజు అక్కడ రెండు కోట్ల రూపాయలు ఎప్పుడైతే ఎకరం పెరిగిందో ఆ అమ్మాయి మరలా వచ్చి, సార్ నేను మళ్ళీ దీని మీద కేసు వేయొచ్చా, నేను అంటే మరి ఏమ్మాయి నువ్వు అప్పుడు కేసులు నువ్వు సంతకం నువ్వు ఒప్పంద పత్రం మీద సంతకం పెట్టేశావంటే నేను పెట్టేశాను సార్ అన్నారు. సో అటువంటి సందర్భాల్లో అంటే ఒక పేపర్ రాసేసి నాకు ప్రాపర్టీ వద్దని చెప్పి ఏదైనా సందర్భాల్లో రాసేసి వాళ్ళకి ఇస్తే ఆ పేపర్ కూడా చెల్లుబాటు అవుతుంది. అటువంటి సందర్భాల్లో కూడా ఈ ప్రాపర్టీని క్లెయిమ్ చేసుకునే అవకాశం లేదు. మరొక పాయింట్, తండ్రి వీలునామా రాస్తాడు. తండ్రి వీలునామా రాసిన రాసిన సందర్భాల్లో ఆ వీలునామా కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని అటువంటి సందర్భాల్లో వీలునామాలో కుమార్తె యొక్క ప్రస్తావన లేకుండా ఆ మొత్తం ప్రాపర్టీని తన కొడుకు కావచ్చు ఇతరత్ర వాళ్ళకి ఏర్పాటు చేసేసి ఇవ్వని సందర్భాల్లో కూతురు క్లెయిమ్ చేసుకుని నాకు ఈ ప్రాపర్టీ మా నాన్న రాయలేదు కాబట్టి వీలునామాని ఛాలెంజ్ చేస్తా అని చెప్పి వీలునామాని ఛాలెంజ్ చేసే విధంగా వెళ్ళినప్పుడు ఆ వీలునామా చట్ట ప్రకారంగా ఉండే సందర్భాల్లో ఈ ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఈ అమ్మాయి తీసుకునే అవకాశం లేదు. కానీ ఆ వీలునామా అంటే చట్టబద్ధత లేనటువంటి వీలునామా, ఇదేదో డూప్లికేట్ గా తయారు చేసిన వీలునామా అనేది మాత్రం ఖచ్చితంగా ఛాలెంజ్ చేసి తప్పించి ఇతర సంబంధాల్లో వీలునామాని ఛాలెంజ్ చేసే అవకాశం లేదు. తండ్రి వీలునామా ద్వారంగా కూడా తన ప్రాపర్టీ ఇచ్చేసినప్పుడు కుమార్తెకి చెందలేదు కాబట్టి మా నాన్న నాకు వీలునామా రాయలేదు అని చెప్పి దాన్ని ఛాలెంజ్ చేసే అవకాశం కూడా లేదు. మరొక సందర్భంలో తండ్రి గారు తనకు జరిగిన భాగ పంపకాల్లో భాగంగా తనకు చెందిన ప్రాపర్టీ వారసత్వంగా వచ్చిన ప్రాపర్టీ అయినప్పటికీ కూడా తనకు చెందిన ప్రాపర్టీ ఎవరికైనా గిఫ్ట్ డీడ్ చేసేసారు నాన్నగారు. అంటే తండ్రి గారు ఏం చేశారు, ఇతర ఆయన ఉన్నట్టు ఆయన జీవించిన సందర్భంలో ఈ ప్రాపర్టీని గిఫ్ట్ డీడ్ చేశారు. ఆ గిఫ్ట్ డీడ్ కూడా చట్టబద్ధంగా ఉన్నటువంటి గిఫ్ట్ డీడ్, అంటే చట్ట ప్రకారంగా రిజిస్టర్డ్ గిఫ్ట్ డీడ్ అయిన సందర్భంలో కూతురు వారసత్వంగా నాకు ఈ ప్రాపర్టీ రావాలి, మా నాన్నగారు గిఫ్ట్ డీడ్ చేశారు కాబట్టి ఆ గిఫ్ట్ డీడ్ చెల్లదు, నాకు వారసత్వంగా దాని మీద నాకు హక్కు ఉంటుంది, మా నాన్నగారు గిఫ్ట్ డీడ్ అని కుదరదు అని చెప్పి క్లెయిమ్ చేసుకునే అవకాశం కూడా ఉండదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. మరొక పాయింట్, స్థిరపడిన ఆస్తులు. స్థిరపడిన ఆస్తులు అంటే నాన్నగారు ఏం చేశారు, ఒక ట్రస్ట్ ఉంటుంది, ఆ ట్రస్ట్కి రాసేశారు, లేకపోతే ఒక దేవాలయానికి రాసేశారు, లేకపోతే ఒక అనాథాశ్రమానికి రాసేశారు. తన ద్వారా అంటే పూర్వీకుల నుంచి సంక్రమిస్తున్న ఆస్తి ప్రాపర్టీ ఏదైతే ఉందో, తనకు చెందిన భాగ పంపకాల్లో తనకు ఏదైతే ప్రాపర్టీ వచ్చిందో ఆ ప్రాపర్టీని తను తన పే తన ఏదో ట్రస్ట్కి రాసినా, లేకపోతే అనాథాశ్రమానికో ట్రస్ట్కో దేవాలయానికో ఇతరత్ర ఏదైనా అటువంటి వాటికి రాసిన సందర్భాల్లో మరలా ఆ తండ్రి చనిపోయిన తర్వాత నాకు వారసత్వంగా రావాల్సిన మా ప్రాపర్టీని మా నాన్నగారు ఇట్లా అనాథాశ్రమాలకు కానీ దేవాలయాలకు కానీ ట్రస్ట్లకు కానీ రాయడానికి కుదరదని చెప్పి ఆ ప్రాపర్టీ మీద క్లెయిమ్ చేసుకునే హక్కు కూడా ఆడపిల్లలకు ఉండే అవకాశం లేదు. ఇదంతా ఒక సబ్జెక్ట్ అండి సిరి గారు. అంటే మనం మాట్లాడుకుంటూ పోతే ఇది ఒక సెషన్స్ అవుతాయి, చాలా రకాల, అంటే ఒక్కొక్క కేసుకు ఒక్కొక్క రకాల సందర్భాలు వస్తూ ఉంటాయి.
అవును
ఏ ఏ సందర్భాల్లో దీనికి సంబంధించిన ప్రాపర్టీస్ ఆడపిల్లలకి హక్కు ఉంటుంది, ఆడపిల్లలకి హక్కు ఉండదు అని చెప్పే సందర్భాలు మారిపోతూ ఉంటాయి. సో దీనికి సంబంధించి ఏంటంటే చట్టంలోకి వివరాల్లోకి వెళ్ళేటప్పుడు మాత్రం ఖచ్చితంగా తెలిసే అవకాశం ఉంటుంది సిరి గారు.
సార్, మరి ఎవరికైనా కూడా ఇలాంటి సందర్భాలు ఎదురైనప్పుడు అంటే లీగల్ పరంగా మేము వెళ్ళాలి కానీ మాకు ఎలా ఉంటుంది సొల్యూషన్ తెలియదు, దానికి మీ గైడెన్స్ కావాలి అనుకునే వాళ్ళు ఎవరైనా కూడా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అంటే ఎలా ఉంటుంది సార్?
తప్పనిసరిగా సిరి గారు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని అట్లీస్ట్ కాల్ చేయొచ్చు, లేకపోతే వాట్సాప్లో డీటెయిల్స్ అనేది పెట్టవచ్చు. బట్ ప్రయారిటీ అపాయింట్మెంట్ అపాయింట్మెంట్ మాత్రం వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఇటువంటి డీటెయిల్స్లో ప్రాపర్టీ విషయంలో కావచ్చు, వీలునామా విషయంలో కావచ్చు, లేకపోతే ఎన్సెస్ట్రల్ ప్రాపర్టీ రైట్స్ సంబంధించి వీటి వీటికి సంబంధించి ఎటువంటి సలహాలు సంప్రదింపులు కావాలంటే కూడా అపాయింట్మెంట్ తీసుకుంటే తప్పనిసరిగా మన లీగల్ టీం మీకు సలహా సంప్రదింపులు ఇచ్చే ప్రయత్నం చేస్తారు. అదే కాకుండా దీనికి సంబంధించి న్యాయపరంగా ఏదైనా వివాదాలు ఉన్నాయా, ఆల్రెడీ కోర్టులో ఇష్యూస్ ఉన్నాయంటే వాటిని కూడా మనం టేకప్ చేస్తాం. ఆ కేసెస్ని కూడా ఎవరైనా ఉంటే కూడా తప్పనిసరిగా కాంటాక్ట్ చేయొచ్చు సిరి గారు.
Thank you sir, thank you so much.
Thank you so much అండి.
SumanTV టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.